నమస్తేనా, మీరు చూస్తున్నది చిట్టెదుర్లు. టమోటా సీజన్ అయితే స్టార్ట్ అవుతా ఉంది. రైతులకి ఉపయోగపడుతుంది అనేసి నేను ఈ వీడియో చేస్తూ ఉండేది. ప్రతి రైతుకి ఉపయోగపడుతుంది టమాటా రైతులకి అనేసి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి బి కొత్తకోట దగ్గరన్న, అన్నమయ్య డిస్టిక్ బి కొత్తకోట దగ్గర. చూడండి, ఈ చిట్టెదుర్లు వచ్చేసి గుజరాత్ నుండి తెప్పించిండేది. గుజరాత్ నుండి, అస్సాం నుండి వచ్చినవి అయితే లోపల హోల్స్ పెద్దగా ఉంటుంది, పైన పేడ అనేది పలసగా ఉంటుంది. ఇది అలా కాదు, హోల్స్ అనేది సన్నగా ఉంటుంది, పైన పేడ అనేది బాగా దృఢంగా ఉంటుంది. ఈ హైట్ కూడా చూపిస్తాను చూడండి. హైట్ వచ్చేసి ఏడు అడుగులు, ఎనిమిది అడుగులు, పన్నెండు అడుగుల వరకు కూడా ఉన్నాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయి అనేది. అన్న కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. అక్కడికి వెళ్ళి రేటు దించుకొని వేసుకొచ్చుకోండి అన్న. కట్లయితే బాగున్నాయి ఎక్సలెంట్గా.
నా రైతులకందరికీ నమస్తే. మాది బి కొత్తకోట. మా దగ్గర చిట్టెదురు ఎదురుగట్లు దొరుకుతాయినా. టమాటాకి ఏడు అడుగులు, ఎనిమిది అడుగులు, పది అడుగులన, అరటి తోటలకి పన్నెండు అడుగులు కట్టుళ్ళు మా దగ్గర అందుబాటులో ఉన్నాయన. ఎదురుకట్లు మా దగ్గర ఉన్నాయన్న. ఎవరికైనా కావాల్సిన వారు సంప్రదించండి.